Subscribe Mahipeta channel.
Hello friends, welcome back to Mahipeta YouTube channel. So ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Please like, share and subscribe to Mahipeta YouTube channel. So friends, ఇప్పుడు వచ్చేసి మనం గుత్తి హైవేలో బైపాస్లో ఉన్నామన్నమాట. సో ఇక్కడ మనం నార్మల్గా రామోజీ ఫిలిం సిటీలో Bahubali సెట్ చూస్తుంటాం, కానీ ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు మన అనంతపూర్లోనే ఉందన్నమాట. సో Bahubali సెట్ సో ఇక్కడే చూడవచ్చు. సో మనకు సండే నుంచి ఓపెన్ అనమాట. సో 21st Sunday నుంచి ఇది ఓపెన్ అవుతుంది. సో అందరూ వెళ్ళి చూడండి గైస్. సో బాగుంటుంది Bahubali సెట్. సో మీరు హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు. సో Mahipeta ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ఇక్కడ చాలా పెట్టినారు ఈ ఎగ్జిబిషన్స్. వీళ్ళు వైజాగ్ నుంచి వచ్చారనమాట. సో మనకు చాలా ఎగ్జిబిషన్స్ పెట్టినారు. అప్పుడు మనకు last time under water tunnel, so అలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ లోపల మనకు ప్రభాస్ ఉంటాడంట. చాలా ఉంటాయి అన్నమాట Bahubali సెట్. అలాగే రైడ్స్ అండ్ ఎగ్జిబిషన్స్ కూడా ఉంటాయి. సో Mahipeta ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సో మనకి ఇదే Bahubali రాజ్యం అన్నమాట. సో ఇది అండ్ ఇది వచ్చేసి మనకు శివలింగము. సో స్టార్టింగ్లో ప్రభాస్ ఎత్తుతాడు కదా, సో అదే ఇది. సో ఇక్కడ సేమ్ ఇలాగే ఉంది. సో దీన్ని ప్రభాస్ ఎత్తుతాడు కదా మూవీలో. అండ్ ఇక్కడ మనకు కట్టప్ప అన్నమాట. సో ఇక్కడ కట్టప్ప, అక్కడ Bahubali, సో వీళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ అక్కడ వాటర్ ఫాల్ సీన్ ఉంటుంది కదా, సో ఇది అన్నమాట. ఈ సో మొత్తం Bahubali మూవీని రీక్రియేట్ చేసినట్టు ఉంటుంది ఈ సెటప్ అంతా. సో అండ్ the finally Bhalladeva బుల్తో fight చేస్తాడు కదా, అండ్ అది ఇక్కడ ఉందన్నమాట. So the most powerful bull అన్నమాట. సో ఇది కూడా చేశారు వీళ్ళు. అండ్ ఇది కూడా ఉంది ఎగ్జిబిషన్లో. సో మొత్తం రీక్రియేట్ అనమాట. సో మూవీ అంతా. సో ఇదే గాయస్. సో Exhibition. సో మీరు కానీ విజిట్ అవ్వాలనుకుంటే సండే నుంచి open exhibition. So Gooty road ఆపోజిట్గా ఉంటుంది. సో మేము కూడా వెళ్ళి వీడియో తీసి ఫుల్ ఎలా ఉందో పంపిస్తాము. సో మీరు మాత్రం Mahipeta ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అండ్ సో ఇలాగే మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. సో అలాగే అనంతపూర్లో అప్డేట్స్ తెస్తుంటాం. సో లైక్ చేయండి గాయస్. అండ్ తెలిసిన వారికి షేర్ చేయండి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే.
Hi, my name is Bhavya. Please subscribe to Mahipeta.
నా పేరు Loukya. Please Mahipeta channel subscribe చేసుకోండి.